హాయ్ అండి. బీబీ అంటే బిగ్ బాస్ హౌస్ కాదు, bonds bharani అని పెడితే చాలా బాగుంటుంది, కరెక్ట్గా సూట్ అవుతుంది కూడా. ఎందుకంటే ఇప్పుడు కెప్టెన్సీ టాస్క్లో బాండ్స్ గారి ఫ్యామిలీ పూర్తిగా వచ్చేసింది అన్నమాట కంటెండర్స్ కింద. మరి ఏంటైంది ఏంటి అన్నీ తెలుసుకోవాలని ఉంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. యాక్చువల్లీ ఏమంటుందంటే లైవ్ చూడండి, లైవ్ చూస్తే శ్రీజ ఎలిమినేట్ అయిపోయింది, కానీ వెళ్ళిపోయిన తర్వాత హౌస్ మేట్స్ ఏం మాట్లాడుకున్నారని కానీ ఏమీ అసలు టెలికాస్ట్ లేదు లైవ్లోనే. మీరు ఆలోచించండి. అంటే ఎవరేమైనా మాట్లాడుకున్నది వచ్చేస్తే మళ్ళీ శ్రీజాకి సింపతి వచ్చేస్తుందేమోనని బిగ్ బాస్ ఫీల్ అయిపోయి ఉంటాడు. కొంచెమైనా వేరే ప్రతిసారి వస్తారు కదా, ఎలిమినేట్ అయిపోయిన తర్వాత వాళ్ళందరూ ఏం మాట్లాడుకుంటే ఏ డిస్కషన్స్ అవన్నీ లైవ్లో మనం చూస్తాం. కానీ ఒక్కటి కూడా వేయలేదంటే బిగ్ బాస్ ఏం ఆలోచిస్తున్నాడు రా భగవంతుడు, శ్రీజ మీద గడ్డి పెట్టించుకున్నాడు అనిపిస్తుంది నిజంగానే. ఎలాగైనా ఈ అమ్మాయి గురించి ఇంకా ఎటువంటి ఆలోచనలు ఎవరికి ఉండకూడదని అనుకున్నాడో మరేమో. అనవసరంగా భరణిని తేవడం ఏంటి అసలు, శ్రీజ భరణి తేవాలని ఉన్నది, దాని పక్కన శ్రీజాని పాడుకున్నాడు అంతే బిగ్ బాస్. అది తెచ్చినట్టు తెచ్చాడు, మళ్ళీ వెనక్కి పంపించాడు. పూర్తిగా ప్లాన్ అంతా భరణి గారితో వేశాడు. పోనీ భరణి గారు హెల్దీగా ఉన్నారా? లేదు, ఆయనకి ఒంట్లో బాగాలేదు. హాయిగా ఆయన మంచం మీద పడుకుంటే సపర్యలు చేసేవాళ్ళు, వాళ్ళ పూర్తి ఫ్యామిలీ అంతా అక్కడే ఉన్నదన్నమాట. అది శ్రీ శ్రీజ గారు, దివ్య, శ్రీజ కాదు Divya, Tanuja, Ramu, Suman Shetty. Oh my God, అది ఎలా ఉందంటే ఒక ఉమ్మడి కుటుంబం ఒకవైపు కూర్చున్నది అనిపిస్తున్నది నిజంగా. ఆడలేని మనిషి రేపొద్దున్న ఏదైనా టాస్కులు పెట్టినా ఆయనతో పాటు ఆయనకి సబ్స్టిట్యూట్ని ఎవరైనా పెడతారా? ఆడలేని మనిషిని ఆడియన్స్ ఓట్ ఓట్ చేయకుండా ఎలిమినేట్ చేసిన మనిషిని తెచ్చి ఇంట్లో పెట్టేసి ఆడే మనిషిని కొంచెం కంటెంట్ మంచిగా వచ్చేదాన్ని, ఎటువంటి బాండ్స్ పాటించిన దాన్ని తరిమి కొట్టేస్తారని అనిపిస్తున్నది. మరి మీలో ఎంతవరకు ఇది కరెక్ట్ అనుకుంటారో మీ ఇష్టానికి వదిలేస్తున్నాను. ఇప్పుడు కరెక్ట్గా టాస్క్ వద్దాం. కెప్టెన్సీ టాస్క్ అవుతుందన్నమాట. కెప్టెన్సీ టాస్క్ అవుతున్నప్పుడు కంటెండర్స్ కావాలి మనకి. కంటెండర్స్ కావాలంటే పాపం ఉదయం ఇమాన్యుల్ అనుకుంటూ ఉంటాడు, ఏమంటే ఈసారి కంటెండెంట్ కంటెండర్ టాస్క్ అదే కెప్టెన్సీ టాస్క్ అవుతున్నప్పుడు కంటెండర్స్ కావాలి కదా. ఇది ఇప్పుడే బిగ్ బాస్ అనౌన్స్ చేశాడు భరణి గారు, మన bonds bharani గారు అందాం, భరణి అని అంటే బాగోదు, ఇంకా bonds bharani బీబీ తీసేద్దాం. bonds bharani ఏమన్నాడంటే bonds bharani చేతిలో పెడతారేమో, ఎవరినైనా ఐదుగురిని సెలెక్ట్ చేయమని చెప్పేసి అని చెప్పేసి అక్కడ బిగ్ బాస్ విని ఉంటాడు ఇమాన్యుల్ మాట. అరే యార్ మన ఇమాన్యుల్ మన ఫేవరెట్ ఇమాన్యుల్ కూడా, వీడి మాట మనం వినేద్దాము, ఐదుగురు కంటెండర్స్ ఎవరిని సెలెక్ట్ చేస్తావు మన బాండ్స్ భరణికి చెప్పేద్దాం, బాండ్స్ బాగా మెయింటైన్ చేస్తాడు కనుక ఈ bonds bharani ఆ బాండ్స్లో ఉన్న వాళ్ళందరినీ తీసేసుకుంటాడు అని ప్లాన్ వేసుకుని ఉంటాడు మన బిగ్ బాస్. బిగ్ బాస్ కాదు, మన bonds bharani కూడా ప్లాన్ వేసుకుని ఉంటాడు. అదే మన బాస్ గారు అనౌన్స్ చేశారు, భరణి గారు మీరు ఇప్పుడు పర్మనెంట్ ఎంప్లాయీ అయ్యారు కనుక ఒక ఐదుగురు ఎంప్లాయీ ఎంప్లాయీ కింద మనం మెయింటైన్ చేస్తున్నాడు కదా, మీరు పర్మనెంట్ హౌస్ మేట్ అయిపోయారు కనుక ఇప్పుడు మీరు ఒక ఐదుగురిని సెలెక్ట్ చేయండి అన్నారు. అప్పుడు మన bonds bharani గారు ఏం చేశారనంటే కంటెండర్ కింద చేయాలి కదా, ఏమో ఇమాన్యుల్తో డిస్కషన్ చేసి ఈసారి కెప్టెన్ అవ్వలేని వాళ్ళు తీసుకుందాం అని అన్నారు. ఓకే, కెప్టెన్ అవ్వలేని వాళ్ళు తీసుకుందాం అనుకుంటున్నారు. అప్పుడు అలాగా తీసుకుంటారు ఎవరైనా? కెప్టెన్ కింద పోయిన అవ్వలేని వాళ్ళు తీసుకుంది ఎవరు తీసుకున్నారు? దివ్య కెప్టెన్ అవ్వలేదని చెప్పి, తనూజ కెప్టెన్ అవ్వలేదని చెప్పేసి, తర్వాత గౌరవ్, నిఖిల్, తర్వాత ఎవరు తిన్ని కూడా ఎవరిని శ్రీనివాస్ ఉన్నాడు కదా తిన్ని, వీళ్ళు శ్రీనివాస్ తీసుకున్నాడు, గౌరవం తీసుకున్నాడు, గౌరవం తీసుకున్నాడు, నిఖిల్ తీసుకున్నాడు, భరణి గారు కూడా వచ్చేసారనమాట. నేను కూడా అవ్వలేదు కదా కెప్టెన్ అని చెప్పి వచ్చేసాడు ఈ మనిషి. నడవడానికే ఓపిక లేదు కానీ కెప్టెన్సీ టాస్క్లో అయితే కెప్టెన్సీ కూడా వెలగబెడదామని వచ్చాడనమాట. నాకు మాటలు కూడా సరిగ్గా చెప్పాలనిపించట్లేదు ఆయన, నేను కూడా అవుతాను అని చెప్పేసి వచ్చేసాడు మహామనిషి. ఏ ఇప్పుడు రీతు అవ్వలేదు కదా, మరి రీతుని తీసుకోమనంటే ఆహా నేను రీతుని తీసుకోడట, ఆహా రీతుని తీసుకోడు, మరి అన్యాయానికి మళ్ళీ ఏమంటాడు, నేను న్యాయంగా వెళ్ళిపోతానని చెప్పేసి అని అంటాడు ఆ మనిషి. రీతుని తీసుకోలేదు. ఇమాన్యుల్ అంత కష్టపడి ఆడాడు, తన వైపు ఇమాన్యుల్ తీసుకోరు కదా, ఎవరు అవ్వలేదో వాళ్ళని తీసుకుంటానంటున్నాడు. పోనీ ఎవరు శ్రీనుని తీసుకోవడం ఏంటి అసలు? ఎక్కడైనా ఒక కాటన అడిగాడు, ఒక మూలకు వచ్చిన మనిషి కనిపిస్తున్నాడా? ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ పితృలు పెట్టే మనిషి తను తీసుకున్నాడు, శ్రీనివాసం తీసుకున్నాడు. మొత్తానికి ఐదుగురు ఎవరో మీకు అర్థమైంది కదా, దివ్య, తనూజ, తర్వాత భరణి గారు వచ్చేసారు, శ్రీను వచ్చేసాడు, నిఖిల్ ఆడాడు కదా తన కోసం, అందుకని వీళ్ళని ఐదుగురిని చక్కగా తీసుకుని చంకలో పెట్టుకుని ఆడిచ్చాడనమాట కంటెండర్షిప్. అది కూడా టాస్క్ ఏం పెట్టారంటే ముందుగా ఇది కూడా సపోర్టే. ఏం ఆడతారంటే మ్యూజిక్ అవుతూ ఉంటుంది, మ్యూజిక్ అయితే ఎవరంతా ఆగిపోతారో వాళ్ళు అవుతుంది గెలుస్తారని చెప్పేసి అది ఒక టాస్క్ అనేది ముందు పెట్టాడు మ్యూజిక్ది. అది అయిపోయిన తర్వాత ఈ ఐదుగురు పెట్టారు కదా, ఐదుగురు దాంట్లో లాస్ట్లో మిగిలింది ఎవరంటే, అంటే ఒక రౌండ్లో ఉంటుంది, మ్యూజిక్ ప్లే చేస్తాడు, మ్యూజిక్ ప్లే చేస్తే ఒకళ్ళని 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 అవుట్ చేసేస్తుంటే లాస్ట్లో ఎవరు మిగులుతారో చూస్తారు. లాస్ట్లో మిగిలిందంటే దివ్య, తనూజ ఇద్దరు మిగులుతారు. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరినో సెలెక్ట్ చేయాలి. ఇప్పుడు ఇప్పుడు హౌస్ మేట్స్ అందరూ వాళ్ళకి ఓటు వేసేయాలన్నమాట, ఎవరు సపోర్ట్ చేస్తారని చెప్పేసి. సపోర్ట్ చేసేస్తే ఇప్పుడు ఫస్ట్ మన కళ్యాణ్ ఎంత ఏమైనా అటు ఇటు ఎదిరిపోయినా, వరదలు వచ్చేసిన, సముద్రాలు మునిగిపోయినా, ఏమైపోయినా సరేను ఏం చేస్తాడు మన కళ్యాణ్? తనూజాకే చేస్తాడు. అందుకు తనూజాకి ఇచ్చాడు కళ్యాణ్. డెమాన్ కూడా తనూజాకే, రీతు కూడా తనూజాకే, తర్వాత ఇంకెవరు మన మాధురి గారు కూడా తనూజాకే. ఇటువైపు దివ్యాకి వచ్చేసరికి నిఖిల్ కూడా, నిఖిల్ గౌరవ్ గౌరవ్ దివ్యాకి, తర్వాత నిఖిల్ దివ్యాకి, తర్వాత ఎవరు ఇమాన్యుల్ దివ్యాకి. ఇమాన్యుల్ ఎక్కడ ఉంటే అక్కడే మన సంజన గారు ఉంటారు కనుక ఆవిడ కూడా దివ్యాకి ఇచ్చేసారు. ఇప్పుడు అంతా అయిపోయింది. ఇప్పుడు భరణి గారు వచ్చారు. భరణి గారు ఎవరికి ఇవ్వాలి ఆలోచనలో పడిపోయాడు ఈ మనిషి. అయ్యో ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు కదా, ఒకవైపు చెల్లి ఒకవైపు కూతురు ఉన్నారు, మరి ఇద్దరిలో ఎవరికి వెయ్యాలని ఆలోచించాడు మన bonds bharani గారు. మన bonds bharani గారు ఇప్పుడు ఏం చేశారంటే తనూజను తనూజను వదిలేద్దాం, దివ్య గారు అనేది నాకు నా కొరకు ఆడాడు, ఆడింది దివ్య, తన వల్లనే నేను ఇప్పుడు హౌస్లో నిలబడ్డగలిగాను, అందుకనే దివ్యాకి వేస్తానని దివ్యాకి వేసేస్తాడు. ఇప్పుడు మన మాధురి గారు ఊరుకుంటారా? ఆవిడ ఒక పుల్ల వేయను, నిన్ను ఆడమని లేదు కదా, నువ్వు ఆడతానన్నా వద్దని అన్నాడు, మరి నువ్వు ఆడితే నువ్వు కూడా గెలిచేదానివి కదా అని చెప్పేసి ఒక పుల్ల అనేది వేస్తారు. ఇప్పుడు తనుజ గారికి bharani గారికి మధ్యన కొంచెం కోల్డ్ వార్ నడుస్తుందనే అనుకుంటున్నాను. మరి మీరేమంటారు? ఈ కథ అనేది చాలా బాగుందని అనుకుంటాను. మన bonds bharani గారు bonds హాయిగా మంచం మీద పడుకుని సేవలు చేయించుకుంటూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈయన కూడా కెప్టెన్సీ టాస్క్లో కంటెండర్ అయిపోయి వచ్చేసి ఈయన కూడా గెంతారు కొంచెం సేపు, కానీ ఆయన గెలవలేదు, అవుట్ ఆఫ్ అయ్యారు మాట. పాపం ఎంత కష్టపడిన ఇమాన్యుల్ అవసరం లేదు ఈయనకి. ఈయన మాత్రం మళ్ళీ కెప్టెన్ అయ్యి ఈయన ఒక కెప్టెన్ అయిపోవాలంట. నడవడానికి ఓపిక లేదు, ముందు హెల్త్ చూసుకో. ఏమిటో ఆ బిగ్ బాస్ బిగ్ బాస్ కాదు, ఈ bonds bharani గారు నడిపిస్తున్నట్టున్నారు, తెచ్చుకున్నారు కూర్చున్నారు. ఇదండి నేను చెప్పాల్సిందైతే చెప్దామని. మీకేమనిపించిందో చెప్పండి. అసలు నిజంగా భరణి హౌస్లో ఉండడానికి ఇదా? పోనీ ఆయన హెల్త్ అది సరిగ్గా ఉండి ఏమీ లేకపోయి ఉంటే సరే ఆడతాడు టాస్క్లు అని చెప్పేసి అనుకోవచ్చు. ఆయన సరిగ్గా నడవలే నడవలేకపోతున్నాడు, కూర్చోలేకపోతున్నాడు, సరిగ్గా ఏమీ లేదు. అటువంటి మనిషిని పెట్టేసి శుభ్రంగా ఉన్నదని శ్రీజాని పంపించేశారు. అది కూడాని ఓటింగ్ అనేది సపరేట్గా ఫ్యాన్స్ ఓటింగ్ అని పెట్టించి తనుజ ఫ్యాన్స్ అంతా bharani గారికి గుద్దాడు. ఇప్పుడు bharani గారు ఏం చేస్తారు, తనుజాకు గుద్దు గుద్ది పంపిస్తారు, నువ్వు కెప్టెన్ అవ్వక్కర్లేదమ్మా అని చెప్పేసి. అది మాట. తనుజ ఫ్యాన్స్ వల్లనే bharani గారు అయ్యారు, ఎందుకంటే ఈవిడ గారు ఓటింగ్ అంతా bharani గారికి పడింది. కానీ ఇప్పుడు bharani గారు ఏం చేస్తారు, తల్లి నువ్వొద్దు నా చెల్లెలే కావాలనుకొని దివ్యాకు ఒక ముద్ర వేసేసి ఆవిడనే కెప్టెన్ చేస్తారు. ఇప్పుడు ఫైనల్గా అయ్యింది divya కెప్టెన్ అయ్యనమాట. మీకేమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. Okay, bye bye.